హెచ్సియులో జరుగుతున్నటువంటి విద్యార్థుల ఆందోళన హైదరాబాద్ నగరానికి ఇప్పటికే పొల్యూషన్ అనేటువంటిది కంట్రోల్గా కేంద్ర ప్రభుత్వం కానీ పోలీస్ కంట్రోల్ కూడా మనకు హెచ్చరిస్తూ ఉంది. హైదరాబాద్ నగరానికి పొల్యూషన్ రాబోతూ ఉంది, చెట్లు పెంచాలని చెప్పి ఎన్నో రకాలుగా మనకు హెచ్చరి హెచ్చరికలు వచ్చాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయల తొమ్మిదిన్నర ఏళ్లలో మేము అభివృద్ధి కొరకు అప్పు చేస్తే, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరమే లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు చేసింది కాకుండా ప్రజలకు ఇచ్చింది కూడా ఏం లేదు. ఆ రోజున మేము అప్పు చేసినామంటే ప్రజలకు కళ్యాణ లక్ష్మి ఇచ్చాం, రెండు వేల పింఛన్లు ఇచ్చాం. అదేవిధంగా ఈ రోజు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి ఏదైతే బియ్యంగా సంకలు గుద్దుకుంటా ఉన్నారో ఆ రోజు రెండు కిలోల బియ్యం ఉంటే ఇంటికి మనిషికి ఆరు కిలోల నుంచి ఎనిమిది కిలోల బియ్యం ఇచ్చాం. కాళేశ్వర ప్రాజెక్టు, మల్లన్న సాగర్, అదేవిధంగా కొండపోచమ్మ కానీ అన్నిటికీ ఏరియాలో కూడా అన్ని రకాలుగా పెద్ద ఎత్తుగా డెవలప్మెంట్ చేశాం. హైదరాబాద్లో బ్రిడ్జులు కట్టించాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పు చేసిందే తప్ప ప్రజలకు ఇచ్చింది ఏమీ లేదు. ఆ రోజు మేము చేసినటువంటి అభివృద్ధి తప్ప మేము విడిచిపెట్టినటువంటి అన్నీ కూడా thirty percent, forty percent, twenty percent ఉన్నటువంటి ఇనాగ్రేషన్ చేసుకుంటా అవి కూడా కలర్లు వేసుకుంటా మాయ అని చెప్పుకున్నటువంటి స్థితిలో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూస్తూ ఉన్నాం. మరి ఈ రోజున ప్రభుత్వం భూమి అని చెప్తా ఉన్నారు. మరి విద్యార్థులు ఎవరు? మన దేశ ప్రజలు గారా, మన రాష్ట్ర విద్యార్థులు గారా? వాళ్ళ కొరకు ఈ రోజున నాలుగు వందల ఎకరాలు మీరు ఏదైతే ఇందిరమ్మ పేరు చెప్పుకొని ఇందిరమ్మ రాజ్యం అని చెప్తా ఉంటారు, అధ్యక్షురాలైనటువంటి ఏదైతే ఇందిరమ్మ తల్లి పేరు చెప్పుకొని పేరు చెప్పుకుంటున్నటువంటి తల్లే ఆ రోజున యూనివర్సిటీ కేటాయించినటువంటిది కూడా మర్చిపోయి ఈ రోజున ఆ ఇందిరమ్మ తల్లే చెప్పినటువంటి ల్యాండ్ని అమ్మకాన్ని పెట్టి ఒక మంత్రి మాట్లాడతాడు, పైసలకు వచ్చిన పేరు యాక్టివ్ అని చెప్తాడు. ముఖ్యమంత్రి అయితే ఆ అసెంబ్లీ సాక్షినే గుంటానక్కలనే అంటున్నాడు. మరి నిన్న మీరే మీ ఛానల్స్లోనే చాలా ఛానల్స్లా జుంకలు ఆ రోజున నెమిలీలు ఏ రకంగా బాధపడతా ఉన్నాయన్నటువంటిది కూడా మీరే ఈ రోజున సాక్షాత్ చూపెట్టారు. దాన్ని ఆ రోజున మా కేసీఆర్ గారు హైదరాబాద్ నగరం బాగుండాలని, తెలంగాణ రాష్ట్ర వర్షపాతం పెరగాలని, రాష్ట్రంలో దేశంలో ఎక్కడ చేయలేనటువంటి విధంగా హరితహారం పేరు మీద కొన్ని కోట్ల చెట్లు నాటి హైదరాబాద్ నగరాన్ని కాకుండా ఇతర జిల్లాలో కూడా వర్షపాతం పెంచే విధంగా ఆ రోజు లక్షల కోట్ల కోట్ల చెట్లు తెచ్చి నాటి, ఎక్కడైతే పా ఫారెస్ట్ ఉన్నాయో అక్కడ చెట్టు నాటి, ఎక్కడైతే హైదరాబాద్ నగరంలో చెట్టు పెడితే ఏవో మేకలు అవో తినిపోయే ప్ర ప్రమాదం ఉంటే కంచె లేపించి ఆ రోజు చెట్లు కాపాడి ఈరోజు హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి బాటలు నడిపించినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. ఏవైతే ల్యాండ్స్ ఉన్నాయో హైదరాబాద్ నగరంలో ల్యాండ్స్ అమ్మేసి వీళ్ళు ఎంజాయ్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు గత యాభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఐడిపిఎల్ ఎంప్లాయీస్ కాలనీ నూట నలభై ఐదు సర్వే నంబర్, నూట అరవై మూడు సర్వే నంబర్ కూకట్పల్లి మండలంలో ఉన్నటువంటి ల్యాండ్ వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చింది ఆ రోజు గవర్నమెంటే, వాళ్ళకు అన్ని ఇచ్చింది గవర్నమెంటే, కాంగ్రెస్ గవర్నమెంటే. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకి నోటీసులు ఇచ్చారు నిన్న మొన్న, అది గవర్నమెంట్ ల్యాండ్ అని ప్రకటించారు. వాళ్ళు సుమారుగా ఇప్పుడు సుమారు యాభై అరవై వేల మంది ఇలా రోడ్డు పాలయ్యే ప్రమాదం తీసుకొచ్చారు. హౌసింగ్ బోర్డు ల్యాండ్ను మేము కాపాడితే, హౌసింగ్ బోర్డు ల్యాండ్ను మేము కాపాడి ఎన్నో కోట్ల కొట్లాడి ఏదైతే ల్యాండ్ని కాపాడి తెచ్చి మేము చేసి పెడితే దాని అమ్మనికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ హౌసింగ్ బోర్డు ల్యాండ్లో మలేషియన్ టౌన్షిప్ పక్కకు ఉన్నటువంటి ల్యాండ్ ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ ప్రైవేటుల ఆధీనంలో ఉంటే మా ముఖ్యమంత్రి ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ పోరాడి సుప్రీంకోర్టుకి వెళ్ళి కొట్లాడి ఇది హౌసింగ్ బోర్డు ల్యాండ్ అని తీసుకొచ్చి ఈరోజు తెస్తే దాన్ని అమ్మకాన్ని పెడతా ఉన్నారు. ముప్పై గజాలు ఇరవై గజాలు అమ్మి హైదరాబాద్ ఉన్న ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి విషయం. ఆ రోజు అన్నా ఎన్టీ రామారావు గారు ఈ కాంగ్రెస్ దుర్మార్గ పరిపాలనను పక్కబెట్టాలని చెప్పి ఆ రోజున ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్రం బాగా ఆంధ్రప్రదేశ్ని నిజంగా ఈ కాంగ్రెస్ పాలనలో ప్రజలంతా అన్యాయమైపోతుందని చెప్పి కంకణం కట్టుకొని ఒక బ్రహ్మరథంతోనే ఆ రోజు ముందుకు వచ్చిన గెలిపిస్తే, ఇదే ఇందిరమ్మ తల్లి చెప్పుకున్న తల్లే ఆ రోజు మా ఎన్టీ రామారావు తినిపించిన దాంట్లో కీలక పాత్ర వహించిందా లేదా ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచన చేసుకోవాలి. అటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. హైదరాబాద్ నగరం జరుగుతున్నటువంటి విద్యార్థుల ఏదైతే ఈరోజు పోరాడుతూ ఉన్నారో దానికి పూర్తి మద్దతు టీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలు కూడా దీని మీద వ్యతిరేకించాలి. హైదరాబాద్ నగరంలో ప్రజలకు కూడా రేపొద్దున ప్రమాదం కాబోతా ఉంది. మన కాలుష్యం దెబ్బతినే ప్రమాదం ఉంది. మళ్ళీ విపరీతమైనటువంటి ఏదైతే ఢిల్లీలో ఏ రకంగా ఇబ్బంది పడతా ఉన్నారో ఆ రకంగా ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఇది ప్రతి ప్రజలు, ప్రతి పౌరుడు మీ మీ నిరసనను హైదరాబాద్ నగరంలో ప్రతి ఒక్క పౌరుడు దీని మీద నిరసన తెలపాలని నేను ప్రజలు పిలిపిస్తా ఉన్నాం. ఇది ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ చేసిన దుర్మార్గాన్ని అడ్డం చేసి ఆ ల్యాండ్ను హైదరాబాద్ ప్రజలు కాపాడుకోవాలంటే హైదరాబాద్ ప్రజలు ఏకం కావాలి, అందరు రోడ్ ఎక్కాలి. ఇక్కడున్నటువంటి మెసేజ్ ద్వారానో లేకపోతే ఏదో రకంగా పేపర్ ద్వారానో మీరు గవర్నమెంట్కు హెచ్చరించే విధంగా చేయాలని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.